Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఒకరి రాకతో నీ కష్టాలన్నీ మటుమాయమైపోతున్నాయి బిడ్డ, తప్పకుండా నీ బాబా చెప్పే మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, మనకు గల ఆ మంచి ఏంటి, ఆ ఒక్కరు ఎవరు అని చెప్పి ఈ సందేశంలో మనం చూద్దాం. సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు చూపిస్తున్న మన సందేశం ఏంటి అంటే, తల్లి, ఒకరి రాకతో నీకున్న కష్టాలన్నీ మటుమాయం చేస్తాను. నువ్వు శ్రద్ధగా నీ బాబా చెప్పే మాటలు ఆలకించు. నీ కష్టం అనేది కన్ను తెరగకుండా కంటికి కనిపించకుండా పోతుంది. శ్రద్ధగా విని పాటించినప్పుడు నీకున్న కష్టాలు ఆవిరైపోతాయి బిడ్డ. పో బాబా, ఎప్పుడూ ఇలాగే చెబుతున్నావు, ప్రతిసారి ఇదే మాటలు చెప్పి నన్ను మభ్యపెడుతున్నావు. నేను చూడని కష్టాలా, నేను పడని సమస్యలా, నేను చిక్కుకున్న సమస్యల్లో నుంచి నేను ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాను. నువ్వు చెప్పినట్లుగానే కష్టాల తర్వాత సుఖాలు వస్తాయని ఎదురు చూసి చూసి ఎంతో ఎదురు చూసి ఓపిక నశించింది బాబా. ఇక నా వల్ల కాదు. ఎప్పుడు చూడు నువ్వు చెప్పిన విధంగానే శ్రద్ధ సబూరితో నమ్మకంతో ఓపికగా ఎదురు చూశాను. కానీ ఆ నమ్మకం నాకు ఇక రావడం లేదు బాబా, నా వల్ల కాదు. ఈ సమస్యలు ప్రతిరోజు వీటిని తట్టుకోవడం, దాటడం నా వల్ల కాదు బాబా. నాకు మంచి దారి అనేది చూపించు, ఈ కష్టాల నుంచి విముక్తిని చేయి బాబా అని నీ మనసులో వ్యధ, నీ మనసులోని బాధ నాకు అర్థమవుతుందమ్మా. కానీ ఒక విషయం నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు పడ్డ కష్టాలు కానీ, నువ్వు ఎన్నో బాధలు నీ కన్నిటికీ అన్నీ నువ్వు అనుభవించావు. కానీ వాటినన్నిటినీ దాటవలసిన శక్తి నీ బాబా ఇచ్చారన్న సంగతి నువ్వు మర్చిపోయావు తల్లి. నువ్వు ఇన్ని సమస్యల నుంచి బయటపడాలన్నా, నువ్వు ఈ కష్టాలని దాటాలన్నా, నీకు వచ్చిన అవమానాల్ని, అన్ని హేళనల్ని అన్నిటినీ ఎదుర్కోవాలన్నా నీ సాయి సహకారం ఉందని నీకు తెలుసు కదా. ఆ విషయం ఎందుకు ఇప్పుడు మర్చిపోయావు? నీ వాళ్ళు ఎవరైనా సరే నీకు సహాయం చేశారా? నీకు తోడుగా ఉన్నారా? నీ కష్టాలను దాటేదానికి ధైర్యాన్ని చెప్పారా? నీ బాబానే కదా తల్లి, నీ తండ్రినైన నేనే కదా నీకు అండగా ఉన్నాను. ఆ సంగతి నువ్వెందుకు ఇప్పుడు మర్చిపోతున్నావు? పదే పదే త బాబా నువ్వు లేకపోతే నేను ఈ కష్టాన్ని దాటలేను అని చెప్పిన నువ్వే మళ్ళీ ఇప్పుడు కష్టం వచ్చేసరికి ఇలా మాట్లాడుతున్నావు బిడ్డ.
కానీ ఒక్క విషయం నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను నిన్ను వదిలే వదిలేసి ప్రసక్తే ఉండదు. ఎందువల్లంటే నేను నిన్ను బిడ్డగా తీసుకున్నాను. నువ్వు నన్ను తండ్రి స్థానంలో చూసినంత కాలం నేను నిన్ను ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటాను. అది నా బాధ్యతగా. మీకు ఏర్పడ్డ ఈ కష్టాలు, బాధలు ఇవన్నీ మీరు కోరి తెచ్చుకున్న ఆశల వల్ల, ఆపేక్షల వల్ల వచ్చినవే అయినా కానీ వాటిని తొలగించేందుకు నా సర్వదా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. మీకు ఏది మంచిది, ఏది చేస్తే మీకు మంచిది అని చెప్పి నేను ఆలోచించి ఆలోచించి ఒక్కొక్కటిగా చేస్తూ ఉంటాను. కానీ మీరు మాత్రం తొందరపడి నా బాబా ఇంకా చేయలేదే అని చెప్పి ఆరాటపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా నిదానంగా వచ్చే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అది శాశ్వతంగా నీకు మంచి సంతోషాన్ని అనేది ఇస్తుంది. తొందరగా ఇప్పుడే నాకు జరిగిపోవాలి అన్నది అది శాశ్వతంగా నిలవదు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకున్నప్పుడు ఓపికగా ఎదురు చూసేంత ఓపిక నీలో ఎక్కువవుతుంది. ఆ ఓపికను నువ్వు పెంచుకున్నప్పుడు నువ్వు కోరుకున్న ఆశలు, కోరికలు అన్నీ తప్పక తీరుతాయి. దేని మీదైనా నువ్వు ఆశపడ్డప్పుడు అది చే అది నీకు దక్కేంత వరకు కొంచెం ఓపిక అనేది అవసరం. ఓపిక మనిషికి ఏదైనా సాధించి పెడుతుంది. అలాగే నమ్మకం పెట్టుకున్న జీవితం కూడా ఆ నమ్మకాన్ని గెలిపించేందుకు ఓపిక అనేది ఎంతో అవసరం. కాబట్టే నేను ఎప్పుడూ శ్రద్ధ, సబూరి అనే రెండు మాటలు నీకు ప్రసాదించాను. ఆ రెండు మాటలను ఎలాంటి సందర్భంలో అయినా, ఏ పరిస్థితుల్లో అయినా నువ్వు కొంచెం నిదానంగా పాటించినప్పుడు తప్పకుండా నీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ ఒక్క విషయం ఎప్పుడు నువ్వు గుర్తుంచుకున్నావంటే నీకు కోరికలు తీరలేదు, సమస్యల్లో చిక్కుకున్నాను అనే భయమే ఉండదు. ఎందువల్లంటే ఏదైనా దాటగల మనోశక్తి నీకుంటుంది. అది ప్రసాదించింది నీ బాబానేనని నువ్వు గుర్తుంచుకోవాలి. నీ కోరికలు, ఆశలు తీరడం, నువ్వు అనుకున్నది నెరవేరడం ఆలస్యమవుతుందే కానీ తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి బిడ్డ, నువ్వు ఏంటి అంటే జరిగిపోయిన వాటి గురించే నువ్వు త్రవ్వుకుంటూ ఉంటే కాలం అనేది ముందుకు సాగదు. నువ్వు ఆనందంగా ఉండలేవు. ఎందువల్లంటే జరిగిపోయిన కాలాన్ని నువ్వు తిరిగి తీసుకురాలేవు కాబట్టి. జరిగిపోయిన దాన్ని మళ్ళీ సరిచేయాలన్నా కూడా నీ వల్ల కాదు. కాబట్టి భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించు. గతం అనేది కథం. గతం మన గురించే నువ్వు ఆలోచిస్తూ ఉన్నావంటే నీ కాలంతో పాటు నీ మనసు, ఆరోగ్యం కూడా పాడైపోతూ ఉంటుంది. కాలం వృధా చేస్తూ నువ్వు ఏ పని కూడా సాధించలేవు. కాబట్టి నీకు దొరికిన ప్రతి కాలాన్ని, ప్రతి సమయాన్ని, ప్రతి క్షణాన్ని ఉపయోగించుకో. నువ్వు ముందుకెళ్ళటం ఎలాగా అని నువ్వు ప్రయత్నిస్తూ ఉండు. అంతేకాని అయ్యో అప్పుడు ఇలా జరిగిపోయిందే, అప్పుడు నేను ఇలా చేయకుండా ఉండాల్సిందే అని గతం గురించి నువ్వు త్రవ్వుకుంటూ ఆలోచిస్తూ ఉంటే నీవు నిద్రలేని రాత్రులు మాత్రమే గడుపుతావు. కాబట్టి గతం గురించి నువ్వు మర్చిపోతల్లి.
భవిష్యత్తులో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం కావాలి అని నన్ను ప్రార్థించి నీ కోరికలన్నీ నా పాదాల చెంత మట్టు వదులు. మిగతాదంతా నేను చూసుకుంటాను. అంతేకాని నువ్వు జరిగిపోయిన వాటి గురించి తలుచుకుంటూ ఉంటే ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. భవిష్యత్తులో నువ్వు ఏదైనా సాధించాలి అంటే ఇక్కడ ఈ పైన ఏం చేయాలి అనే ఒక మంచి ఆలోచనలు నువ్వు తెచ్చుకొని ఆలోచించాలే కానీ గతం గురించి కాదు నాయనా. నేను నీ దగ్గర కోరేది నీ ప్రేమ, భక్తి. నేను ఎప్పుడు కూడా షిరిడీలోనే ఉంటానని నువ్వు అనుకోవద్దు బిడ్డ. ఎందువల్లంటే నేను ప్రతి అణువులో ప్రతి చోట నువ్వు పిలిచిన వెంటనే రాగల మనసు ఉన్నవాడిని. ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాలు ఒంటరిగా దాటావా అనుకుంటున్నావా చెప్పు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు నీ సమస్యలకు పరిష్కారాలు నువ్వు మాత్రమే చూసుకున్నావా? నీ బాధలు పంచుకోవటానికి ఎవ్వరూ లేరని అనుకుంటున్నావా? ఆ క్షణంలో నేను నీకు తోడుగా ఉన్నాను అని నీకు గుర్తులేదా తల్లి? గుర్తొచ్చింది కదా. అలా గుర్తొచ్చినప్పుడు ఎందుకు నీకు దిగులు? నేను ఎప్పుడూ నీ దగ్గర ఉంటానని నీకు తెలుసు. నన్ను షిరిడీలో మాత్రమే చూడకండి, ప్రతి ఆకులో ఉంటాను, ప్రతి గాలి రేణువులో ఉంటాను. నా బిడ్డలైన భక్తితో, ప్రేమతో, నమ్మకంతో పిలిచిన ప్రతి భక్తుని దగ్గర ఉంటాను. ఎలాంటి కష్టాలు రాకుండా, వాళ్ళకి భవిష్యత్తులో నష్టం కలిగించకుండా ఉండే పనులు నేను వాళ్ళకి అందిస్తూ ఉంటాను. కష్టాల నుంచి రక్షించి బాబా అని పిలవగానే వెంటనే వస్తాను. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకున్నప్పుడు తప్పకుండా నా భక్తులందరూ నా చెంతే ఉంటారు, నా సంరక్షణలోనే ఉంటారు. నీకు కష్టం వచ్చిన ప్రతిసారి నేను నీ పక్కనే ఉంటున్నాను. కానీ నువ్వే గమనించటం లేదు బిడ్డ. ఎందువల్లంటే నీ కష్టాల్లో మునిగిపోయి నన్ను చూడలేకపోతున్నావు. కాబట్టి ఇక నుంచైనా నీ కళ్ళు తుడుచుకొని నీకు కష్టం వచ్చిన ప్రతిసారి నేను పక్కనే ఉన్నానని నమ్ము. తప్పకుండా నీ కష్టం మాయమైపోతుంది. నీ కష్టాలు ఆవిరి చేసే ఆ ఒక్కరు ఎవరో కాదు తల్లి, నీ బాబాను నేనే. నీ బాబాను నేనుండగా నీకు ఎలాంటి కష్టమూ రాదు అని చెప్పటానికే ఈరోజు ధైర్యం ఇవ్వటానికే వచ్చాను. కాబట్టి ఇక నుంచైనా నువ్వు బాధపడటం మాని సంతోషంగా ఉండు. గతాన్ని తవ్వుకొని కష్టాలే వస్తున్నాయని చెప్పి దిగులు పడటం మాని ఆనందంగా ఉండు. నీకు ఎవరో వచ్చి ఏదో చేస్తారు అనే బదులు నా బాబా చేస్తారు అనే నమ్మకాన్ని నీలో పెంచుకో. తప్పకుండా నేను నీ వెంటే ఉంటాను బిడ్డ. నా బిడ్డలు బాబా అని పిలవాలే కానీ పరిగెత్తుకు వచ్చేవాణ్ణి అని నీకు తెలుసు కదా. అలాంటిది నీ కష్టం వచ్చినప్పుడు ఎందుకు నన్ను నువ్వు గుర్తుంచుకోవటం లేదు? ఇక నుంచి నీ బాబా ఉన్నారు, నా కష్టాలు తీరుస్తారు అని చెప్పి గట్టిగా నమ్ము. ఎవరితో అయినా ధైర్యంగా చెప్పుకో, నీ కష్టాలు ఆవిరి చేస్తాను తల్లి. ఇక ప్రశాంతంగా నిద్రపో. ఎలాంటి చీకు చింత దిగులు కన్నీరు ఏమీ లేకుండా సంతోషంగా ప్రశాంతంగా నిద్రపో. నువ్వు కన్ని కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైంది? నువ్వు కళ్ళు మూసుకొని పడుకో. నా ఒళ్ళో పడుకొని నీవు సేద తీరుతావు. నీ పక్కనే నేనుండగా నీకు భయమెందుకు?
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.